ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. మన ఛానల్లో ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించినటువంటి వార్తలు, అలాగే పెన్షనర్స్ సంబంధించినటువంటి వార్తలు అయితే పబ్లిష్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా మొదటిసారిగా మన ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది వచ్చేసి ఏముందంటే పైన employee has been making loss D A for the last sorry past three years. అంటే ముఖ్యంగా ఇది వచ్చేసి మనకు ప్రజెంట్ ఇరవై రెండు పాయింట్ ఏడు ఐదు డిఏ నడుస్తూ ఉంది. అయితే మనకు నాలుగు పెండింగ్ డేలు ఉన్నాయి. జూలైది, జనవరి రెండు వేల ఇరవై మూడుది, జూలై రెండు వేల ఇరవై మూడుది, జనవరి రెండు వేల ఇరవై నాలుగుది. సో ఈ నాలుగు పెండింగ్ డిఏలు రాకపోవడం వల్ల సగటు ఒక్క ఉద్యోగికి, ముఖ్యంగా బేసిక్ పే వైజ్గా ఇవ్వడం జరిగింది, ఒక్కొక్క ఉద్యోగికి ఎంత మేరకు నష్టం జరుగుతుంది అనేది ఒకసారి చెక్ చేద్దాం. ఫ్రమ్ జూలై రెండు వేల ఇరవై నుంచి జూన్ రెండు వేల ఇరవై నాలుగు వరకు. ఇక్కడ ఇది ఇది ఎగ్జాక్ట్లీ అంటే ఎగ్జాక్ట్లీ అని చెప్పలేను, బట్ కొంతవరకు ఇందులో వాస్తవం ఉన్నదని చెప్పేసి వ్యాఖ్యానించవచ్చు. ఇక్కడ నైన్టీన్ థౌజండ్ బేసిక్ పే ఉన్న వాళ్ళకు వచ్చేటువంటి చూసినట్లయితే ఇది ఇక్కడ twenty two point seven five అంటే ట్వంటీ టూ పాయింట్ సెవెన్ ఫైవ్తో మనం క్యాల్కులేట్ చేస్తే నాలుగు వేల మూడు వందల ఇరవై మూడు రూపాయలు వస్తుంది. అది ఇరవై ఆరు పాయింట్ మూడు తొమ్మిది అంత అంటే మనకు జూలై రెండు వేల ఇరవై రెండులో దానికి సంబంధించిన డిఏ కూడా ఇస్తే ఒక నెలకు మనకు ఐదు వేల పద్నాలుగు రూపాయలు వస్తుంది. అదే కనుక జనవరి రెండు వేల ఇరవై మూడు సంబంధించిన డిఏ ఇస్తే అప్పుడు ఐదు వేల ఏడు వందల ఆరు రూపాయలు వస్తుంది. జూలై రెండు వేల ఇరవై మూడు అలాగే జనవరి రెండు వేల నాలుగు కూడా ఇస్తే ఇక్కడ చూసినట్లయితే ఏడు వేల ఎనభై ఎనిమిది వస్తుంది. అంటే ఒక్కొక్కటి ఇచ్చుకుంటూ పోతుంటే ఆటోమేటిక్గా పెరుగుతూ ఉంది. అంటే డిఏ మనకి ఇస్తా అంటే బేసిక్ పేలో మనకు అది చూపిస్తాం కాబట్టి పర్సంటేజ్ అంటే nineteen thousand into thirty seven point three one by hundred వేసుకుంటాం. అంటే అంత బేసిక్ పే వేస్తే మనకి ఇంత వస్తుంది అనమాట. సో మనకు ఏడు వేల చేంజ్ చూపెడుతుంది. అంటే సగటున లక్ష సారీ లక్ష కాదు ఇది పదహారు వేల ఐదు వందల తొంభై ఆరు రూపాయలు నష్టపోతున్నాడు. ఇది పంతొమ్మిది వేలు బేసిక్ పే ఉన్న అతను. ఇక నెక్స్ట్ అదే విధంగా చూసుకున్నప్పుడైతే చాలా బేసిక్ పేలు ఇక్కడ మనకు నెంబర్ ఆఫ్ బేసిక్ పేలు కనపడతా ఉన్నాయి చూడండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే లక్ష అరవై రెండు వేల డెబ్బై రూపాయలు సంబంధించి బేసిక్ పే కూడా ఉంది. సో ఈ ఉద్యోగి వచ్చేసి మనకు ఎంత నష్టం అంటే లక్ష నలభై ఒక్క వేల ఐదు వందల ఎనభై రెండు ఇది. ఎస్.
సో ఇది కేవలం కొంతమేరకు మాత్రమే సమాచారం. ఇంకా పూర్తిగా సమాచారం ఇస్తే చాలా ఎక్కువగా అమౌంట్ లాస్ అవుతుంది. సో చాలామంది ఉద్యోగులు, ఉపాధ్యాయులు కనీసం ఒక డిఏ ఇచ్చినా బాగుండు, లేదా రెండు డిఏలు ఇచ్చినా బాగుండు, లేదా పిఆర్సీ ఇచ్చేటప్పుడు అన్నీ అందులో ఇంక్లూడ్ చేస్తారు అని చెప్పేసి అనుకుంటున్నారు. కానీ ఇప్పుడు జరిగే నష్టాన్ని మాత్రం ఎవరు పట్టించుకోవట్లేదు. సో చాలా ఎక్కువ మొత్తంలో నష్టం జరుగుతూ ఉంది కాబట్టి వీలైనంత త్వరలో డిఏలు ప్రకటించాలని చెప్పేసి ఉద్యోగులు, ఉపాధ్యాయులు అందరూ కోరుకుంటున్నారు. సో ఇది మనకు ఈరోజు సంబంధించినటువంటి వార్త. మొదటిసారిగా మన ఛానల్స్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.